Revanth సర్కార్ తీసుకొస్తున్నటువంటి ఇందిరమ్మ క్యాంటీన్లు. సో గతంలో kcr ఉన్నప్పుడు అన్నపూర్ణ క్యాంటీన్లు 5 రూపాయలకు భోజనం ఉండే. ఇప్పుడు Revanth సర్కార్ 5 రూపాయలకి టిఫిన్తో పాటు మళ్ళీ 5 రూపాయలకి అంటే భోజన పథకం కూడా ఉంది. కాకపోతే అక్కడ అన్నపూర్ణ అని పేరు తీసేసి ఇందిరమ్మ క్యాంటీన్లని పెడుతున్నారు. సో దీంట్లో అంటే ఇందిరమ్మ మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్లలో మెను ఏంటనేది కూడా వాళ్ళు రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో జిహెచ్ఎంసీ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఇందిరమ్మ క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకి అల్పాహారం అందించనుంది. ఒక్కో ప్లేట్కి 19 రూపాయలు ఖర్చు కానుండగా అందులో లబ్ధిదారుల నుంచి 5 వసూలు చేశారు. ప్రభుత్వం 14 రూపాయలు భరిస్తుంది. తాజాగా ఇందుకు సంబంధించిన మెను విడుదలైంది. తొలి రోజు మిల్లెట్ ఇడ్లీ, రెండో రోజు మిల్లెట్ ఉప్మా, మూడో రోజు పొంగల్, నాలుగో రోజు ఇడ్లీ, ఐదో రోజు పొంగల్, ఆరో రోజు పూరి. సో ఆలు కుర్మా పెడతారు, చట్నీ సాంబార్లు ఉంటాయి. దీనికి సంబంధించి కూడా అంటే ఎన్నెన్ని గ్రాములు ఇస్తారనే దానిపైన కూడా వాళ్ళు చాలా క్లారిటీగా మెసేజ్ అంటే చెప్పడం అనేది జరిగింది. మొదటి రోజు మిల్లెట్ ఇడ్లీ 3, సాంబార్, చట్నీ, అలాగే పొడి. 45 గ్రాముల ఇడ్లీ 3 పీసులు అవి, 150 గ్రాముల సాంబార్, 15 గ్రాముల చట్నీ అండ్ పొడి. అలాగే రెండో రోజు మిల్లెట్ ఉప్మా 250 గ్రాములు, సాంబార్ 150 మిల్లీలీటర్లు, అలాగే మిక్చర్ చట్నీ 25 గ్రాములు. మూడో రోజు పొంగల్, సాంబార్, చట్నీ. పొంగల్ వచ్చేసి 250 గ్రాములు, 25 గ్రాముల చట్నీ. అలాగే నాలుగో రోజు వచ్చేసి ఇడ్లీ 3 ఇడ్లీలు పెడతారు, 45 గ్రాములు ఉంటుంది, ఒక్కొక్కటి 45 గ్రాములు. సాంబార్ 75 గ్రాములు, చట్నీ 75 గ్రాములు. అలాగే ఐదో రోజు వచ్చేసి పొంగల్ 250 గ్రాములు, చట్నీ 25 గ్రాములు. ఆరో రోజు పూరి 3 పూరీలు పెడతారు, 45 గ్రాములు, ఒక్కొక్కటి 45 గ్రాములు ఉంటుంది. అలాగే ఆలు కుర్మా 45 గ్రాములు, 100 గ్రాములు ఉండేటట్లు ఆలు కుర్మాను కూడా చూస్తున్నారు. సో ఇది ఇందిరమ్మ క్యాంటీన్లు బ్రేక్ఫాస్ట్ మెనూ అని చెప్పేసి చెప్పుకోవచ్చు.